సీతారామయ్య గారు అలాగే చంద్రశేఖర్ గారు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు రాజ్ కావ్యల గురించి. వాళ్ళిద్దరు ఏం యాక్టింగ్ చేశారండి, అస్సలు ఎక్కడ బయట పడలేదు తెలుసా వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నాయని. రాజ్ అంటే సరే, కావ్య కూడా నటించేసిందండి అంటూ మాట్లాడుతూ ఉంటే, లేదురా నా మనవరాలు నటించే రకం కాదు, తన మనసులో ఉన్నది అది. కానీ మరి రాజ్ ఎందుకు అంత మంచి భార్యను వదులుకుంటున్నాడు అని అంటే, వాడికి చిన్నప్పటి నుంచి ఎక్కడ తగ్గకూడదు అన్న విషయం నేనే నూరిపోశానురా, అదే ఇప్పుడు నా కొంప ముంచింది అందుకనే. కానీ వాళ్ళిద్దరి మనసుల్లో ప్రేమ ఉంది, కానీ బయట పడడం లేదు. ఆ ప్రేమను బయటకు తీసుకురవచ్చే పనేరా ఇది ప్రయత్నం అని అయితే చెప్తాడు. అయితే రాత్రంతా కూర్చొని కష్టపడి కావ్య డిజైన్స్ వేస్తే ఆ డిజైన్స్ని కావ్య తన రూమ్లోనే తన ఆఫీస్ గదిలోనే మర్చిపోయి వెళ్తుందనమాట. అయితే హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయాను మళ్ళీ తెచ్చుకుంటానని చెప్పని వెళ్ళేలోపు రాజు ఏం చేస్తాడంటే, దీనిని మహారాణిలాగా చూసుకుంటే పెళ్లి చేసుకొని ఇది మాత్రం నా సీటుకి ఎసరు పెట్టింది, అయినా పర్లేదు ఇప్పుడు దొంగతనం చేసైనా సరే ఆ డిజైన్స్ కొట్టేద్దాము సీఈఓ సీట్ కావాలనుకుంటే అని వెళ్ళి ఆ డిజైన్స్ అన్నింటినీ తీసేసుకోవాలని చూస్తాడు అనమాట. ఇక ఇంతలోనే కావ్య హ్యాండ్ బ్యాగ్ కోసం వెళ్తుంది. ఇక కావ్య రావడం చూసి బెంచ్ కిందకి దాంకుంటాడు కావ్య అని చూసి. అప్పుడు కావ్య కనిపెట్టేస్తుంది, ఇక్కడికి ఎవరో వచ్చారు, నేను డిజైన్స్ ఒక యాంగిల్లో పెడితే ఇక్కడ ఇంకొక యాంగిల్లో తిరుగున్నాయంటే ఎవరో వచ్చారు దొంగ అని చూస్తే రాజుగారు. ఇంకేముంది, భార్య ముందు ఉన్న పరువు కూడా పోయింది, శృతి ముందు ఇంకా అసలే పోయింది. సూపర్ ట్విస్ట్ కదా.